ఇప్పుడు పెట్రోల్ బంక్ కి లవర్స్ వస్తారు కదా, వాళ్ళని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
వాళ్ళకుంటాయి, మాకుంటాయి.
అదే వాళ్ళ వాళ్ళకి మీకే కానీ అంటే ఒకరి మీద ఒకరు పడి అంత క్లోజ్ గా వస్తారు కదా పెట్రోల్, వాళ్ళు సడన్ గా అమ్మాయిని వేసుకొచ్చి జప్పని ఇలా
అమ్మ వీడికి ఎంత వచ్చింది అనుకుంటా.
బంక్ దగ్గర ఇలా ఆపినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
మేము ఎప్పుడు తీసుకొస్తాం రా బాబు.
అవునా? సరే, పెట్రోల్ బంక్ కి అమ్మాయిలు స్కూటీ వేసుకొని పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చినప్పుడు మీకు ఎలా ఉంటది? ఎప్పుడైనా బిల్లు తగ్గ ఇచ్చారనిపిస్తుందా?
తగ్గించా నేనైతే చాలా సార్లు తగ్గించాడు. తగ్గించా నేనైతే చాలా సార్లు తగ్గించాడు.
Silly feel, most entertainment feel అవుతుంది.
అమ్మాయిలు బండి వేసుకొస్తేనా? అంటే ఎందుకు అమ్మాయిలకి ఎందుకు తగ్గిస్తారు అలాగా?
కొట్టిన నుంచి వెళ్ళేదాకా చూస్తూనే ఉంటాను అమ్మాయిని.
పెట్రోల్ బంక్ లోనా? చూసారు కదా, ఆడవాళ్ళకి పెట్రోల్ బంక్ లో రక్షణ లేదు. సరే, ఒక అమ్మాయి స్కూటీ వేసుకొని సింగిల్ గా వచ్చింది, మీ దగ్గర ఆగింది, అమ్మాయిని మీరు ఎలా ఇంప్రెస్ చేస్తారు? మీకు అమ్మాయి నచ్చింది.
వాళ్ళ గురించి మాకెందుకు మేడం, మాది మేము చూసుకుంటే అయిపోతుంది. వాళ్ళ గురించి మాకెందుకు మేడం, మాది మేము చూసుకుంటే అయిపోతుంది.
మీ ఫ్రెండ్కి ఇంట్రెస్ట్ అంటున్నాను ఒక నిమిషం చెప్పండి.
అన్న ఇక్కడ పెట్టకు దగ్గర అక్కడ పోనీ.
చెప్పండి మేడం ఎంత అని అడుగుతాను.
చెప్పండి.
చెప్పండి మేడం ఎంత కావాలని అడుగుతాను.
ఎప్పుడన్నా ఎక్కువ పెట్రోల్ వేసేసి తక్కువ బిల్ తీసుకున్నారా?
అట్లా ఎప్పుడు ఉండదు ఇక్కడ.
తక్కువ అలా జరగ
ఉండదు.
అది పోలీస్ బంక్, రాకి పారేస్తారు, అట్లా చేస్తారు, రాకుతారు.
పోలీస్ బంక్ ఏం చేస్తారు? రాక్తారంటే?
అంటే తప్పులు వాళ్ళు చేయరు, మమ్మల్ని చేయనియరు.
అవునా?
అవునా, నిజమా?
సరే, నేను ఒక ఫన్నీ క్వశ్చన్, ఒక పొడుపు కథ అడుగుతా, చెప్పండి.
వేరేటోళ్ళు చేస్తే ఊరుకోరు.
నోరు లేకపోయినా కరిచేది ఏంటి?
నోరు లేకపోయినా కరిసేది.
పళ్ళు కాదు.
నోరు లేకపోయినా కరిసేదా?
సరే, ఒక టాస్క్. మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు పెట్రోల్ బంక్ లో ఏం చేస్తారో ఇంగ్లీష్ లో చెప్పండి మీరు.
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
నేనా?
మీరే చెప్పండి. Your name?
Ravikumar. My name is Ravikumar.
Start చేయండి. My name is Ravi Kumar.
ఏమన్నా క్లాస్ ఇంగ్లీష్లో చెప్పానంటే మా క్లాసులోనే చెప్పాను నేను, ఏదో ఏం చెప్పాలా?
ఇంగ్లీష్ వచ్చి ఉంటే ఈ పెట్రోల్ బంకులో ఏం చేసుకుంటారు? ఇంగ్లీష్ వచ్చి ఉంటే ఈ పెట్రోల్ బంకులో ఏం చేసుకుంటారు?
రారా
ఇంగ్లీష్ వచ్చి ఉంటే పెట్రోల్ బంకులో ఎందుకు ఉంటావు? ఏ సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుందాం.
ఇంగ్లీష్ వస్తే బంకులో ఏం కాదా మేడం?
సరే చెప్పండి.
అన్న ఇక్కడ పెట్టకు, అక్కడ టర్నింగ్ కాడ చూద్దాం, పెట్టకన్నా మళ్ళీ
వాడి వాడి జిగిరి తెలుసు,
ఇదిగో, ఎప్పుడన్నా జీవితంలో పెట్రోల్ బంక్ లో వర్క్ చేశారని ఎప్పుడైనా ఊహించారా?
మాకు ఇబ్బంది. అర్థం కాలే.
ఊహించలేదు.
అన్నిటికన్నా ఇదే better madam petrol bunk. ఇప్పుడు
పెట్రోల్ బంక్ లో పనిచేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి?
నేనైతే పోయి పోయి డిగ్రీ చదివి ఇందులో చేస్తున్నాను అని బాధపడ్డాను.
అడ్వాంటేజ్ అంటే ఇప్పుడు
పోయి పోయి డిగ్రీ చదివి ఇందులో చేస్తున్నాను అని బాధపడ్డాను.
అవునా? మీరు?
బీటెక్ చేసిన వాడు ఇంట్లో వంటాడు, డిగ్రీ చదివిన వాళ్ళు ఏదో కష్టం చేసుకొని చేసుకొని బతకాలి కదా మేడం. మరి ఇంట్లో అవే కష్టం చేసుకొని తిని వాళ్ళ మీద డిపెండ్ కాకుండా మనం ఏందో మనం చేసుకుంటే అయిపోతుంది.
సరే, ఇంకో క్వశ్చన్. ఇప్పుడు ఒక పెట్రోల్ బంక్ ఒక అమ్మ వచ్చింది, పెట్రోల్ కొట్టించుకుంది. చెప్పేది వినండి క్వశ్చన్ పూర్తిగా. అమ్మ ఉండండి, ఆ ఇష్టం లేదంటే వీళ్ళకి ఇష్టమే. ఇదిగోండి, స్కూల్ స్కూల్
స్కూల్ స్కూల్ కాలేజా?
రెండు ఇదిగోండి. అయితే ఇదిగోండి, అమ్మాయి పెట్రోల్ కొట్టించుకుంది, డబ్బులు లేవంది, అప్పుడు మీరు ఏమంటారు?
అంటే నార్మల్ గా ఇప్పుడు
చెప్పండి, ఫోన్ పే చేద్దాం అడుగుతాను నేనైతే.
అమ్మాయి దగ్గర ఫోన్ పే లేదు, ఫోన్ పే లేదు, అమ్మాయి దగ్గర మనీ కూడా లేవు, పెట్రోల్ కొట్టించుకుంది, డబ్బులు తక్కువైనాయి, అప్పుడు ఏం చేస్తారు?
పర్సన్ అడిగే విధానాన్ని బట్టి మన క్యారెక్టర్ ఉంటుంది.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
ఆ క్యారెక్టర్ గురించి
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు వస్తారు కదా మేడం,
నాకు డ్రైవింగ్ రాదు, నాకు బండి అప్పుడు
ఎగ్జాంపుల్ మీరు వస్తారు కదా మేడం,
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మరి అలాంటప్పుడు అమ్మాయి బండి వేసుకో అంటే వేరే పర్సన్ వస్తుంది, పెట్రోల్ కొట్టుకుంటది, కొట్టుకొని పోయిన తర్వాత ఆమె మనకు అర్థమైపోతుంది, ఎదుటి పర్సన్ చూసుడుతోనే ఆమె కదా డబ్బులు ఉండి ఇట్లా మాట్లాడుతుందా, డబ్బులు లేకుండా మాట్లాడుతుందా అని మనకు అర్థమైపోతుంది కదా.
అంటే ఒకదాన్ని అమ్మాయి కాదు,
ఓహో.
ఆ టైంలో ఎవరన్నా మీ పేరెంట్స్ లేకుండా ఎవరన్నా ఉంటే నా ఫోన్ తీసుకొని కాల్ చేసి మాట్లాడిపియండి, మాట్లాడిపియండి.
ఏమైందిరా?
కాల్ చేసి మాట్లాడండి, మేము నా ఫోన్ ఇస్తా, డబ్బులు ఫోన్ పే చేపియండి మేడం అని అంట.
Hi, how are you?
మరి ఇక్కడ ఎవరు లేరు మరి ఇక్కడ అని అంటే
నేనైతే నెంబర్ తీసుకుంటా, ఫోన్ చేస్తా.
ఏం చేస్తా నెంబర్ ఫోన్ చేసి
మేడం డబ్బుల కోసం ఫోన్ చేస్తా. ఎక్కడైతే నా డబ్బులు వేసి కట్టేస్తా, ఎక్కడైతే నా డబ్బులు వేసి కట్టేస్తా.
అవునా?
డైలీ ఫోన్ చేసి అడుగుతా.
నాకు బండికి పెట్రోల్ లేదు నిజంగానే, ఒకసారి వెళ్ళేటప్పుడు తిప్పు.
మీకు డ్రైవింగ్ రాదన్నారు కదా, మీకు డ్రైవింగ్ రాదన్నారు కదా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చూసుకొని వస్తా.
సరే
సరే, క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి. పళ్ళు లేవు కానీ కొరికిద్ది ఏంటది?
తెలియదు, మీరే చెప్పండి.
డిగ్రీ బీటెక్ చదివి ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పలేకపోతున్నారు పొడుపు కథకి.
నేను అదే చెప్తున్నా కదా, అంత చదువు కూడా పెట్రోల్ బంక్ లోనే ఎడుతున్నాం.
కేవలం ఎందుకు పెట్రోల్ కొట్టని? అవును, పెట్రోల్ బంక్ లో ఫోన్ వాడకూడదు అంటారు కదా, మరి ఎందుకు వాడతారు? ఫోన్ వాడితే పేలిపోద్ది అంటారు కదా, ఫోన్ ఎందుకు వాడతారు మరి? ఫోన్ పే లోనే కదా ఫోన్ వాడేది, ఫోన్ పే.
అవును, ఫోన్ మాట్లాడొద్దు అంటున్నాం అంతే.
ఏమైంది, పేలిపోద్దా?
చేసుడు, మాట్లాడు చాలా తేడా ఉంటుంది మేడం దానికి దీనికి.
ఓకే అండి.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
ఫోన్ మాట్లాడితే రేడియేషన్ వస్తుంది. ఫోన్
ఇప్పుడు ఫోన్ మాట్లాడితే పేలిపోద్దా?
అది గాచారమే. ఇప్పుడు రోడ్డు పైన పోతా అంటే అందరు చస్తామనుకునే పోతారా? యాక్సిడెంట్ అవుతుంది, అన్ఎక్స్పెక్టెడ్ గా సరిపోతుంది. అట్లా జరగద్దనే కదా. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాను, ఇంటికి పోయి బయటకు వస్తామా రాదా నీకే తెలియదు. ఇప్పుడు ఇక్కడ వెళ్తే నాకు తెలియదు, నీకు తెలియదు.
ఇప్పుడు బంక్ కొత్తగా ఓపెన్ చేశారు.
జాగ్రత్త పడితే
బంక్
నువ్వు పుట్టినప్పుడు ఓపెన్ అయింది అది.
కాదు, ఇప్పుడు for example just imagine bunk open చేశారు, దీపం పెట్టారు, ఓపెన్ చేసి దీపం వెలిగించి పెట్టారు.
దేనికి పెట్టిల్లు దీపం?
కొత్త బంక్ కాబట్టి.
బంకులో పెడితే ఉంటాయా మేడం? బంకు వెళ్తుంది.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
అది చిన్న దీపం. ఇగోండి,
చిన్న దీపం అయినా అది పెద్ద దీపం అయినా వెళ్తుంది.
ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ పెట్టా, ఇక్కడ వెలిగించి ఇక్కడ పెట్టా, పేలిపోద్దా?
అమ్మమ్మమ్మమ్మ, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది భయ మీ అందరికి.
అర్థం కాదు.
దీపం ఇక్కడ పెట్టా, వెలిగించి పేలిపోద్దా?
గీడ పెడితే గాడ బంకు ఉంటే గీడ పెడితే నువ్వు దేని పెట్టుకుంటావు అని మాకెందుకు? బంకు దీపం పెట్టాం కదా.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఇప్పుడు ఎవరైనా వచ్చి పొరపాటున సిగరెట్ తాగుతున్నాడు, అక్కడ నుంచి
సిగరెట్ తాగితే తెల్లారంగా వానికి దీపం పెట్టుడు అవుతుంది.
కొట్టేశారు సార్.
చెప్పండి.
చెప్పండి మేడం. ఇవి డిగ్రీ చదివిండు.
డిగ్రీ బీటెక్ చదివి డైలీ రొటీన్ ఇంగ్లీష్ లో చెప్పకపోతే ఎందుకండి?
డైలీ అంటే నేను వస్తా.
ఇంగ్లీష్ లో అదే చెప్పండి. Daily I welcome and bunk petrol keeping going.
మీరు చెప్పలే, మళ్ళీ నేను
అది నా పని కాదుగా, మీ పని. చెప్పండి.
ఇంకా వేరే చెప్పండి అడుగుతూ.
అదే తమిళ్లో చెప్పండి, హిందీలో చెప్పండి.
హిందీ రాదు మేడం.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
హిందీ. సరే, ఎవరికైనా ప్రాంక్ కాల్ చేస్తారు, ఫోన్ వాడరా బంకులో? ఇప్పుడు బ్యాగ్ పోతే ఏం చేస్తారు?
అంత సీన్ లేదు, నన్ను ముట్టుకునేటోళ్ళు లేదు, నన్ను ముట్టుకునేటోళ్ళు లేదు.
షేక్ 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 ఆడిస్తాను రా.
మిమ్మల్ని ముట్టుకునే లేరా?
అంటే బ్యాగ్ ఈజీగా అంత అల్కగా ఎవరు తీసుకోరు కదా మేడం.
అమ్మాయిలు రాలేదు ఇంకా బంకుకి ఎవరు? ఉండండి, చూసి మాట్లాడండి. అంటే ఎవరు రాలే ఆడోళ్ళు.
చెప్పండి. అట్లా తీసుకోరని నాకు తెలిసే నేను ఇక్కడికి వచ్చిన. తీసుకుంటారా అని వెళ్తే మా సార్ ఇస్తాయి, గణేష్ సార్ ఆర్ఎస్ఐ.
కొట్టిస్తారా?
కాదు, చీరు బొంద పెడతారు ఈ బ్యాగ్ వేరే పర్సన్ తీసుకుంటే.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
సరే, మీరు తెలంగాణలో 4 బూతులు కాదు, 4 తిట్టండి, తిట్లు తిట్టండి.
ఎవరిని తిట్టాలి?
నన్నే తిట్టండి.
మిమ్మల్ని తిడితే నాకేం అర్థం మేడం?
సరే, మీకే ఒక టాస్క్. కెమెరా అమ్మాయి, అమ్మాయి మీకు నచ్చింది, అమ్మాయిని ఎలా ప్రపోజ్ చేస్తారో చేయండి.
అమ్మాయా? ఓకే. ఇష్టమైతే లేకపోతే లేదు, ఆమెను బదులు నేనేం చేయాలి మళ్ళీ నాకు
బెదిరిస్తారా ఏంటి అలాగా?
Okay, I love you bro. ఇష్టం. Okay, I love you bro. ఇష్టం. ఓకేనా?
ఇప్పుడు ఆ ముగ్గురులో ఒక అమ్మాయి, ఇప్పుడు ఆ ముగ్గురులో మీకు ఒక అమ్మాయి నచ్చింది. ఇప్పుడు నచ్చిందా?
ఓకే.
యావరేజ్ అంటారు అంతేనా? సరే.
నువ్వు ప్యారే.